Visakha Andhra Universityలో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతోంది. బీఈడీ సెకండ్ ఇయర్ విద్యార్థి మణికంఠ మరణించడంతో విద్యార్థులు తీవ్ర ఆగ్రహంతో కదం తొక్కుతున్నారు. ఏయూ వీసీ మీద రాళ్లు విసిరారు. వీసీ రాజీనామా చేయాలన్న డిమాండ్తో విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. క్లాసులు, పరీక్షలు బహిష్కరించి క్యాంపస్లో భారీ ర్యాలీ నిర్వహించారు. కొందరు విద్యార్థులు రిజిస్ట్రార్ కార్యాలయం పైకెక్కి ఆందోళన చేశారు. ఏ యూనివర్సిటీలో ఉద్దేశపూర్వకంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నట్టు కనిపిస్తోందన్నారు వీసీ రాజశేఖర్. నిన్న చర్చలకు వెళితే విద్యార్థుల గ్రూప్స్ వచ్చాయి కానీ తనతో ఎవరూ మాట్లాడలేదన్నారు. ఛాంబర్లోకి వచ్చి తనపై దాడికి యత్నించారని ఆరోపించారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఏయూ వద్ద ఉద్రిక్త పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. కొద్దిసేపటి క్రితమే ఏయూ వీసీ రాజశేఖర్ కూడా ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో స్టూడెంట్స్ తో సరిగ్గా మాట్లాడలేదన్న ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే భారీగా పోలీసులు కూడా మోహరించారు. లోపలికి చొచ్చుకొని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళని నిలువరించే ప్రయత్నం అయితే ప్రస్తుతం ఏయూ వీసీ ఛాంబర్ వద్ద మనం చూస్తున్నాం. అయితే వారి న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి ప్రతిపాదనను ఏయూ అధికారులకు అందించినప్పటికీ అటువైపు నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో ప్రస్తుతం ఆగ్రహ జ్వాలలు అనేవి ఇంకా వ్యక్తమవుతూనే ఉన్నాయి. విద్యార్థి మణికంఠ ఇక్కడ లేనటువంటి వసతుల కారణంగానే చనిపోయాడని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తూ ఈ నిరసన అనేది, ఆందోళన అనేది నిన్నటి నుంచి కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు పోలీసులకు అదేవిధంగా విద్యార్థి సంఘాలకు కూడా ప్రస్తుతానికైతే వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్తం అవుతుంది. నిరసనకారుల్ని మరోవైపు లిఫ్ట్ చేసే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. ఇంకా ఉద్రిక్త పరిస్థితి అనేది మనం ప్రస్తుతం చూస్తున్నాం. మరోవైపు విద్యార్థులు తిరగబడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం ఇక్కడ స్పష్టంగా చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకా ఉద్రిక్త వాతావరణం ఉదయం నుంచి కూడా, నిన్న నుంచి కూడా, ఈ రోజు నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. విద్యార్థుల్ని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ పోలీసుల వల్ల అవ్వడం లేదు. మరోవైపు ఇటు అధికారులు కూడా సానుకూలంగా స్పందించడం లేదని చెప్పి ప్రధానంగా వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు ఇక్కడ ఏయూ వీసీ కూడా ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీని మీద ఎటువంటి స్పందన కనిపిస్తారు అనేది ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఏయూ వీసీ రాజశేఖర్ గారు ఉన్నారు. సార్, ఏ విధంగా చూడాలి సార్ ఈ గొడవ అంతా కూడా?
ప్రస్తుతం మీరు ఆలోచించినట్టయితే మీకు హాస్పిటల్లో ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయన్నవి కంటిన్యూస్గా రివ్యూ చేసి ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో మొత్తం స్టూడెంట్లకి అందరికీ కూడా తెలియజేయడం జరిగిందండి. ఈ ఫెసిలిటీస్ మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను. మనకి హాస్పిటల్లో ఇగోండి, మన హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో పోస్టర్ రూపంలో అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే ఈ అంబులెన్స్ గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది. అంబులెన్స్లో ఆక్సిజన్ సిలిండర్ లేదు అనడం పొరపాటు. అంబులెన్స్లో ఆక్సిజన్ సిలిండర్స్ ఉన్నాయి. ఆక్సిజన్ సిలిండర్స్ అంబులెన్స్లో ఉన్నాయండి. కాకపోతే డ్రైవరు తెలియకుండా అతను లేదు అని చెప్పడం వలన స్టూడెంట్లు కూడా ప్రయత్నం చేయకుండా లేదు అని అనుకున్నారు. అందువలన సిలిండర్స్ అయితే ఉన్నాయండి.
గత కొంతకాలం నుంచి కూడా సరైన వైద్య సదుపాయాలు అందించడం వల్లే జరుగుతున్నాయి.
మందులు అయితే హై క్వాలిటీ మందులు అన్ని ఉన్నాయి. ల్యాబ్ టెస్టులు కూడా ఉన్నాయండి. ఇది నేను మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి ఏ గ్రూప్ మాట్లాడాలి అని తేల్చుకోవడంలోనే కొట్టుకుంటున్నారు. అందువలన నాకైతే వీళ్ళు విద్యార్థులు జెన్యున్ ప్రాబ్లంతో వచ్చినట్టుగా నాకు అనిపించడం లేదు. ఎందుకంటే మా గ్రూప్ ఆధిపత్యమా మా గ్రూప్ ఆధిపత్యమా అని నేను వెళ్ళిన ప్రతిసారి ఇదే జరుగుతోంది. నేను ఎప్పుడన్నా 100 మంది వచ్చినా కూర్చుని మా సెనెట్ హాల్లో కూర్చుని మాట్లాడదాం, రిప్రజెంటేటివ్స్ రమ్మని అంటే ఎవరూ రావడం లేదు. సో దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, హాస్పిటల్లో ఫెసిలిటీస్ మందులు అయితే ఉన్నాయి, ల్యాబ్ టెస్టులు చేయడానికి ఎక్విప్మెంట్ ఉంది. 1 మంత్ నుంచి 3 పోస్టులు రిలీజ్ చేసి ఏ హాస్పిటల్లో ఏ ఉన్నాయి అవన్నీ తెలియజేయడం జరిగింది. ఈలోగా
విద్యార్థి మణికంఠ ఇక్కడే చనిపోయడం జరిగిందా లేదంటే కేజీహెచ్కి షిఫ్ట్ చేస్తున్న సమయంలో చనిపోయారు?
లేదండి, షిఫ్ట్ చేస్తుండగానే
షిఫ్ట్ చేసుకుని చనిపోయింది. మరి ఇక్కడ ఆక్సిజన్ అందుబాటులో ఉండి ఉంటే అటువంటి పరిస్థితి లేదని చెప్తున్నారు
ఆక్సిజన్ అయితే ఉందండి, ఆక్సిజన్ సిలిండర్స్ ఉన్నాయి.
సార్. మీరు ఉన్నాయని చెప్తున్నారు, మరి విద్యార్థులు లేదంటున్నారు, అందువల్లనే ఇక్కడ తీసుకెళ్తున్నారు.
ఆక్సిజన్ సిలిండర్స్ లేదండి. ఆక్సిజన్ ఇప్పుడు కమిటీ వేసి చర్యలు తీసుకుంటున్నాను. అంటే చూడాలి కదండి, ఏమిటన్నది చూడాలి కదా. దీని స్టూడెంట్ వల్ల professor Benny, NSS coordinator professor Simhachalam ముగ్గురితో కమిటీ వేయడం జరిగింది.
ఇది ప్రస్తుతానికి అయితే మరోవైపు వీసీ వర్షన్ వింటున్నాం, మరోవైపు విద్యార్థులు కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ విద్యార్థి మణికంఠకు ఆక్సిజన్ అందకపోవడం వల్లే, ఆన్ టైంలో ఆక్సిజన్ అందకపోవడం వల్లే చనిపోయారని చెప్తున్నప్పటికీ ఇటు వీసీ మాత్రం అక్కడ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి దీని మీద విచారణ కమిటీలో వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విద్యార్థులు కూడా ఇటువైపు చూస్తున్నాం, వీసీ ఛాంబర్ ముందు బైఠాయించి మొత్తం నిరసన చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పరిస్థితులు మాత్రం ఉద్రిక్తంగా మారుతున్న నేపథ్యంలో మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మాత్రం ఈ రోజు ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున ఉధృత వాతావరణం కనిపిస్తుంది. న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి విద్యార్థులంతా కూడా డిమాండ్ చేస్తున్నట్టు సిచ్యువేషన్ కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.